హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో భారీ వర్షం దంచికొట్టింది. జోరువానకు రహదారులన్నీ జలమయంగా మారాయి. ఒక్కసారిగా ముంచెత్తిన వర్షంతో సిటీలోని చాలా ప్రాంతాల్లో ట్రాఫిక్ జామ్ అయింది. విద్యా సంస్థలు, కార్యాలయాల నుంచి ఇళ్లకు వెళ్లేవారు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. భాగ్యనగరంలోని పలు ప్రాంతాల్లో కుండపోత వర్షంతో లోతట్టు ప్రాంతాల్లోకి వరద నీరు చేరింది. ఖైరతాబాద్లో కారు మునిగిపోగా అమీర్పేట్ మెట్రో స్టేషన్ చెరువును తలపించింది. కూకట్పల్లి, పంజాగుట్టలోని నిమ్స్ వెనుక రోడ్డులో ఒక చెట్టు పడడంతో పలు వాహనాలు ధ్వంసమయ్యాయి. SR Nagar, Banjara Hills, Jubilee Hills, Panjagutta, Somajiguda, Krishnanagar, Jubilee Hills, Erragadda, Sanath Nagar, Musarambagh వంతెన ప్రాంతాల్లో వర్షానికి రహదారులపై మురుగునీరు పొంగిపొర్లింది. ఆల్విన్ కాలనీ, తులసి నగర్లో వరదలో రెండు ద్విచక్ర వాహనాలు కొట్టుకుపోయాయి. ఖైరతాబాద్లోని నాసర్ పాఠశాల పక్కన బుల్కాపూర్ నాలా భారీ ప్రవాహంతో పొంగిపొర్లింది. సికింద్రాబాద్, బేగంపేటలోని శ్యామ్లాల్ బిల్డింగ్, శ్రీ విజయ గణపతి ఆలయం జంక్షన్లో భారీ వర్షంతో నీరు నిలిచిపోయాయి. వర్షం కారణంగా రోడ్లపై వరద నీరు చేరడంతో వాహనదారులు తీవ్ర అవస్థలు పడ్డారు. పలు ప్రాంతాల్లో భారీగా కురిసిన వానతో నగరవాసులు తడిసి ముద్దయ్యారు. IKEA, Begum Bazar, Koti, Sultan Bazar, Abids, Basheerbagh, Nampally, Liberty, Himayat Nagar, Narayanguda, Lakdikapul, Tank Bund తదితర ప్రాంతాల్లో రహదారులు జలమయమవ్వడంతో వాహనాలు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. మరోవైపు పాఠశాలలు పూర్తయి విద్యార్థులు ఇళ్లకు చేరే సమయం కావడంతో భారీగా ట్రాఫిక్ స్తంభించింది.